యోబు గ్రంథంలో 15వ అధ్యాయంలో ఏమి రాశాడో చూద్దాం రండి. 34వ వాక్యాన్ని చదువుదాం చూడు. భక్తిహీనుల కుటుంబము నిస్సత్తువగును, లంచగొండుల గుడారములను అగ్ని ఏం చేద్దట? ఇదిగో ఈ వాక్యాన్ని పదే పదే అర్థం చేసుకోండి. ఆ లంచమే నిన్ను కాల్చేత్తది, ఆ లంచమే నిన్ను తినేస్తుంది, ఆ లంచమే నిన్ను పాడు చేస్తుంది, ఆ లంచమే నిన్ను కుదేలు చేస్తుంది, ఆ లంచమే నిన్ను మంచాన పడేస్తుంది, ఆ లంచమే నువ్వు పాడవడానికి కారణమవుద్దని రాశాడు ఇక్కడ. లంచగొండుల గుడారము తీసుకోండి. మనమని ఎవరు చెప్పాడు? తీసుకోండి. ఆడు ఎంత ఇస్తే అంత తీసుకోండి. ఎవరు కాదనకండి, ఎవరు వద్దనకండి. కాకపోతే వచ్చిన చదువుకొని ఇంటికి వెళ్ళాక లంచగొండుల గుడారం అగ్ని కాల్చివేస్తుంది. అది మాత్రం మర్చిపోకండి, అది మాత్రం మర్చిపోకో. నీ చేతిలో డబ్బులు పడగానే ఆ వాక్యం మర్చిపోకో. వెంటనే శిక్ష రాకపోవచ్చు, వెంటనే పనిష్మెంట్ రాకపోవచ్చు, వెంటనే కాల్చివేయకపోవచ్చు, కానీ ఇది మాత్రం వాస్తవం. నువ్వు నిస్సత్తువైపోవడం వాస్తవం, నిన్ను కాల్చివేయడం వాస్తవం, నువ్వు పాడవడం వాస్తవం, నువ్వు దేశాన్ని పాడు చేసిన వాళ్ళు ఒకడు అయిపోవడం వాస్తవం. నాకు వచ్చారు ఇద్దామని, నాకు అవసరం లేదని చెప్పాను నేను. 2000 నాకేనా సేదా? ఏమంటే మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, 4 2 8,000. ఆడెవడో వచ్చాడు, ఆడు కూడా ఇచ్చాడు, డబ్బులైనా సేదా? కానీ అది సక్రమం కాదు, అది కష్టపడిన సొమ్ములు కాదు. నేను దాని కొరకు చెమటోర్చలేదు, దాని కొరకు నేను కష్టపడలేదు. అది ఊరుకునే వచ్చే డబ్బు, ఎవడో అక్రమం చేసిన డబ్బు, ఎవడో అన్యాయం చేసిన డబ్బు ఇంట్లోకి వస్తుంది, నిన్ను కూడా తినేద్ది అది. తీసుకోండి, మనకండి, తీసుకోండి, తీసుకుని అదిగా వాక్యం చదువుకోండి. మనకండి, ఎవడో మనకండి, మనకండి. మీరు తీసుకున్న డబ్బుల్లో దశం భాగం మాత్రం తేకండి. మీరు తీసుకుంటే తీసుకోండి, దశం భాగం మాత్రం తీయకండి, అది మాత్రం తేకండి. ఒకవేళ మీరు తెచ్చిన దేవుడు అంగీకరించడు. ఏ దేశములో రాజు భూమి విషయమై న్యాయం తీరుస్తాడో ఆ దేశము సర్వ విషయాల్లో ఏమవుద్దట? మేలుకరంగా ఉంటుంది ఆ దేశం. ప్రసంగి గ్రంథం 3వ మాట చదవని ముగించేద్దాం. ఏ దేశంలో రాజు ఏమండి మంచోడవుతాడో ఆ దేశము సర్వ విషయాల్లో శుభము కలుగుతుంది రాశాడు బైబిల్లో. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం. ఏమన్నాడో అందరూ తీయండి, open your Bible, almost all అందరూ ఓపెన్ చేయాలి బైబిల్ని. 10 అధ్యాయము 16వ వాక్యాన్ని చదువు.